శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం 13వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. జ్ఞేయం యత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తన్నా సదుచ్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు, ఏది తెలియదగిన బ్రహ్మస్వరూపమో దేనిని తెలుసుకొని మనుజుడు అమృత స్వరూపమగు మోక్షమును పొందుచున్నాడు, దానిని బాగుగా చెప్పబోవుచున్నాను అర్జున. ఆది లేనట్టి పరబ్రహ్మమనబడు అయ్యది సత్తని గాని ఉన్నదని గాని అసత్తని గాని లేదని గాని చెప్పబడదు. ఇక ఇక్కడ నుండి మొదలుకొని 6 శ్లోకముల వరకు జ్ఞేయమగు పరమాత్మ స్వరూపమును వర్ణించుతున్నారు. జ్ఞానమాత్రముతో సంతృప్తి నొందక జ్ఞేయమును కూడా ప్రతి వారును తప్పక పొంది తీరవలెను. మొదట దుర్గుణములను పోగొట్టుకొని సద్గుణములను అలవాటు చేసుకొనవలెను. తదుపరి ఆ సద్గుణములను కూడా దాటి నిర్గుణ పరమాత్మ సన్నిధికి చేరవలెను. అది ఒక్కటియే పూర్ణస్థితి. తక్కినవన్నీయు అపూర్ణస్థితులేయగును. ఇట్టి జ్ఞేయతత్వమును బోధించు మతములు లోకమున చాలా అరుదు. ఏలయనన మతములలో అనేకములు సద్గుణములను మాత్రము బోధించునవే అయ్యున్నవి. అట్టి స్థితి మంచిదే కాని చాలదు. సాధకుడు సద్గుణ ప్రభావముచే విశుద్ధాంతరంగుడై అంతటితో తృప్తి నొందక ఇంకను పైకి పోయి కేవలము జ్ఞేయ వస్తువగు పరమాత్మతోటి తాదాత్మ్యమును పొందవలెను. అది జీవుని చరమస్థితి. అట్టి స్థితిని చేరు వరకును సాధన ఎవరును వదలరాదు. కావున గీతయందు భగవానుడు జ్ఞానగుణములతో పరితృప్తి పొందక జ్ఞేయమును కూడా చెప్పి జీవుని అద్వైత తత్వముల మూడింటిని బోధించుట వలన ఇది పరిపూర్ణ శాస్త్రమని విజ్ఞులు పలుకుతున్నారు. ప్రవక్ష్యామి అనగా లెస్సగా చెప్పుతున్నారు. ఆధ్యాత్మ బోధయందు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అపరిమిత ఉత్సాహము ఈ పదముచే ద్యోతమగుచున్నది.
యజ్ఞాత్వా అమృతమశ్నుతే. జ్ఞేయ వస్తువగు పరమాత్మ నెరింగినచో కలుగబోవు గొప్ప ఫలితము ముందుగానే తెలిసియున్నచో దానిని పొందుటకై సాధకుడు ఆనందముతో ఉత్సాహముతో ముందునకు బయలుదేరగలడు. కాబట్టి భగవానుడిచట జ్ఞేయ స్వరూపమును వర్ణింపబోవుచు ముందుగానే దాని ఫలితమును చెప్పివైచిరి. అమృత తత్వమే మోక్షమే దాని ఫలితం. ఆహా, ఎట్టి మహత్తర ఫలితము! చిన్న చిన్న ప్రాపంచిక వస్తువులపై పెనుగులాడుట కంటే మహోన్నతమైన ఈ జ్ఞేయ వస్తువును పొందుటకై జీవుడేల కృషి చలుపరాదు. నసత్తన్నా సదుచ్యతే, అది సత్తు కాదని చెప్పుదాని భావము దృశ్య వస్తువు వలె గోచరము కాదని అంతియే కాని అది లేదని భావము కాదు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అది మనకు సత్తు అంటే అది మనకు కనపడేటువంటిది కాదు, అసత్తు అంటే అది లేదు అని కాదు. మనకు కనపడే ఈ ప్రపంచము, కనపడు దృశ్యమంతా కూడా అసత్తుగా మనం పరిగణించాలి. అంటే ఇది అసత్తు అని మనం పరిగణిస్తే మనకు కనపడుతూ ఉన్నది, వినపడుతూ ఉంది, అనబడుతూ ఉన్నది. ఇది ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో కూడా ఈ యొక్క ఎరుక స్వభావం నడుస్తూనే ఉన్నది. ఇది లేదు అని కానీ ఉన్నది అని కానీ చెప్పడానికి వీలు లేదు. ఉన్న సత్యాన్ని కంటికి కనపడదు కాబట్టి అది లేదు అనడానికి వీలు లేదు. ఆ విధంగా మనం నిజము తెలియాలి అంటే గురుమూర్తి యొక్క కరుణ కటాక్షములు మనపై మెండుగా ఉండాలి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.